పార్లమెంట్ ఎన్నికల ప్రచారంపై దూకుడు పెంచారు BRS అధినేత మాజీ సీఎం KCR. ఎండిన పంట పొలాలు, రైతు రుణమాఫీ చేయాలని అధికార పార్టీపై ఒత్తిడి తెచ్చేందుకు వ్యూహాలు చేస్తున్నారు. భారీ బహిరంగ సభలు నిర్వహించి ఓటర్లను ఆకట్టుకోవాలని చూస్తున్నారు KCR.
లోక్సభ ఎన్నికల్లో రైతు ఎజెండా ఎత్తుకుంది BRS అధిష్టానం. ఎండిన పంట పొలాలు, రైతు రుణమాఫీ, అన్నదాతల మరణాలే టార్గెట్ గా ప్రచారం చేయాలని నిర్ణయించారు నేతలు. ఏప్రిల్ 5న ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండిపోయిన పంటల పరిశీలన, 13న చేవెళ్ల, 15న మెదక్లో ఎన్నికల బహిరంగ సభ నిర్వహించనున్నారు మాజీ సీఎం KCR. కాళేశ్వరం మేడిగడ్డపై BRS డ్యామేజ్ ను ఎండిపోయిన పంటలతో తిప్పుకొట్టాలని వ్యూహాలు చేస్తోంది BRS. ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే రాష్ట్రంలో కరువు ఏర్పడిందన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ప్రాజెక్టుల్లో నీళ్లున్నా ఉపయోగించుకునే తెలివి ప్రభుత్వానికి లేదన్నారు. పల్లెలు పట్టణాలన్నీ తాగునీటి కొరతతో అల్లాడుతున్నాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పార్టీ గేట్లు ఎత్తడం కాదు, ప్రాజెక్టుల గేట్లు ఎత్తేందుకు ప్రయత్నించాలన్నారు KTR.
కడుపు మండి మంచినీళ్ళు మహాప్రభు అని చెప్పి జనం గోల చేస్తుంటే రేవంత్ రెడ్డి గారేమో గొంతు చించుకొని బూతులు తిట్టే పనిలో ఆయన బిజీగా ఉన్నాడు. ఓవైపు రైతుల పొలాలు ఎండుతున్నాయి, ప్రజల గొంతులు ఎండుతున్నాయి, చుక్క నీటి కోసం ప్రజలు అల్లాడుతున్నారు, దూపతో ఏడుస్తున్నారు పట్టణాల్లో. ఆడబిడ్డలు మళ్ళీ బిందెలు పట్టుకొని రోడ్డుకెక్కే రోజులు వచ్చినాయి. మహిళలేమో ఖాళీ బిందెలతో రోడ్ల మీద యుద్ధాలు చేస్తుంటే ముఖ్యమంత్రి గారేమో లంక బిందెలు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ప్రధానమంత్రి మోదీ అన్ని వస్తువుల ధరలు పెంచారన్నారు KTR. మోదీ ప్రియమైన ప్రధాని కాదని పిరమైన ప్రధాని అన్నారు. లోక్సభ ఎన్నికలు 10 ఏళ్ల నిజానికి 100 రోజుల అబద్ధానికి మధ్య జరుగుతున్నాయన్నారు. వికారాబాద్ లో జరిగిన BRS కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న KTR రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డిపై ఫైర్ అయ్యారు.
ఈయన ప్రియమైన ప్రధానమంత్రి కాదు, పిరమైన ప్రధానమంత్రి. ఈయన మామూలోడు కాదు, అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇలా పోటీ ఎవరెవరికి జరుగుతున్నది? 10 ఏళ్ల నిజానికి 100 రోజుల అబద్ధం మధ్యన జరుగుతున్నది పోటీ. దొంగలలో కలిసిపోయినావు, రేవంత్ రెడ్డి పక్కన పోయినవంటనే, కాంగ్రెస్ పక్కన పోయినవంటనే ప్రజలు చీకొడుతున్నారు అనే మాట రంజిత్ రెడ్డి గారికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది.
ఫోన్ ట్యాపింగ్ పై మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు KTR. ఆమెతో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, సీనియర్ నేత కేకే మహేందర్ రెడ్డి పలు మీడియా సంస్థలకు, యూట్యూబ్ ఛానళ్లకు లీగల్ నోటీసులు పంపించారు. ఫోన్ ట్యాపింగ్ పై సంబంధం లేకపోయినా కుట్రపూరితంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వారం రోజుల్లోగా క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు KTR. BRS లో పదవులు పొందిన అవకాశవాదులు పార్టీ మారుతున్నారని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి Harish Rao. కష్టకాలంలో పార్టీని వీడిన వారిని కాళ్లు మొక్కినా చేర్చుకోమని హెచ్చరించారు. 100 రోజుల్లో కాంగ్రెస్ ఇస్తామన్న గ్యారంటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కేంద్రంలో 10 ఏళ్ల బీజేపీ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు హరీష్.
ఇవాళ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోదు, కానీ ఇవాళ కాంగ్రెస్ మెడలు వంచి 6 గ్యారెంటీలు అమలు చేసే అవకాశం మనకు దొరుకుతుంది. అవి అమలు జరగాలంటే ప్రశ్నించే గొంతు ఇవాళ BRS పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. బోనస్ లేదు, రుణమాఫీ లేదు, నీళ్లు లేవు. వీళ్లకు బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళకి చెప్పండి. ఎంతసేపు గోబెల్స్ ప్రచారం మీద, ఫేక్ వార్తల మీద, అక్రమ కేసుల మీద మన BRS నాయకుల ఇళ్లకు పోయి కండువాలు కప్పడంలో బిజీగా ఉన్నారు తప్ప పరిపాలన చేయడం వీళ్ళకి ఇలా చేతనైనటువంటి పరిస్థితి లేదు.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 4 నెలలు అవుతున్నా ఇప్పటికీ రుణమాఫీ కాలేదన్నారు Harish Rao. రేవంత్ రెడ్డి మాటలు నమ్మి లక్షలాది మంది రైతులు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారన్నారు. బ్యాంకులు రైతులకు నోటీసుల మీద నోటీసులు ఇస్తున్నారని ట్వీట్ చేశారు Harish Rao.